నిన్న యాంకర్ శ్యామల మాట్లాడుతూ సత్తా లేనటువంటి నాయకులు పరిపాలన చేస్తే ఇలాగే ఉంటుంది అని చెప్పేసి మాట్లాడింది. సరే, రాష్ట్రం అన్న తర్వాత అత్యాచారాలు జరుగుతూ ఉండేది, ఎందుకంటే ఇంత పెద్ద రాష్ట్రంలో జరుగుతూనే ఉంటాయి. అయితే బాధితులకు న్యాయం చేయటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అలాగే ఎవడైతే తప్పుడు మార్గంలో వెళ్తున్నాడో వాళ్ళని శిక్షించటం ప్రభుత్వ బాధ్యత. అంతేగాని ఎక్కడో జరిగినటువంటి విషయాలన్నింటినీ ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, గతంలో మీరు కూడా ప్రశ్నించారు కదండి, మరి ఇప్పుడేంటి అధికారంకి వచ్చారు కదా, పార్టీని సపోర్ట్ చేస్తున్నారని మీరు అంటారేమో. నేను గతంలో కూడా చెప్పింది, jagan సిస్టమ్ ఫెయిల్ అవటం వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు, jagan దిశ చట్టానికి పసలేదు, దిశ చట్టం ద్వారా అరెస్ట్ అయితే కనీసం ఆయన ఏదైతే చెప్పాడో నెల రోజుల్లో శిక్షలు విధిస్తామని చెప్పినటువంటి అటువంటిది దాని దాఖలాలు లేవు, అది చట్టబద్ధత కాదు, కేంద్ర పరిధిలో కూడా చట్టంలో మార్పులు చేయాలని చెప్పేసి ఆ బిల్లుని వెనక్కి పంపించింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చి కోసం దిశ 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 అని చెప్పేసి ఊరు వాడ పబ్లిసిటీ చేశాడు. మొన్న ఆర్కే రోజా మాట్లాడింది, మేము ఎలాగో యదవనం అయిపోయాము, ఆ దిశ యాప్లో మేము ఎలాగో కేంద్ర పర్మిషన్ తీసుకురాలేకపోయాం, కనీసం మీరైనా శక్తి యాప్లో కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ తీసుకోండి అని చెప్పేసి మాట్లాడిందంటే, గత 5 ఏళ్లలో దిశ అనేది ఒక ఫేక్ యాప్, దాన్ని కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ కోసం మాత్రమే వాడుకున్నాడు అనేది 100కి 100% నిజం. ఇక ఆ సబ్జెక్ట్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు మన శ్యామల గారు మాట్లాడినట్టు సత్తా కావాలి అని అంటుంది. అంబటి రాంబాబు, అవంతి గంట అరగంట అనేటువంటి అవంతి శ్రీనివాస్ గారితో మీరు ట్రావెల్ చేసినప్పుడు నిజంగా వాళ్ళ సత్తాతో పోల్చుకుంటే వీడి సత్తా తక్కువేనమ్మా. ఎందుకంటే గోరంట్ల మాధవ్, ఎమ్మెల్సీ అనంతబాబు, 65 ఏళ్లలోనే నవయువకుడై గర్భాధానం చేసినటువంటి విజయసాయిరెడ్డి, ఇంకా చాలా మీ వాళ్ళ సత్తా దెబ్బకి అసలు ఎవడైనా దిగువే. నాకు తెలిసి ఈ ఈ ఉంటాయి కదా బ్లూ పార్టీ బ్లూ చిత్రాలు, అందులో యాక్ట్ చేసే వాళ్ళు కూడా మీ వాళ్ళ దెబ్బ సత్తాకి దిగువే. ఎందుకంటే మనోడు అంబటి రాంబాబు ఇప్పటికీ కూడా 60 సంవత్సరాలు దాటినోడైతే ఇంకా స్వీట్ 16 అనుకుంటున్నాడు. ఇప్పుడే వచ్చినటువంటి లేగదోడ చెంగు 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 మనిగిరేటట్టు ఎగురుతా ఉన్నాడు. మరి అటువంటి నువ్వు హ్యాండిల్ చేసేటప్పుడు వాళ్ళ సత్తా చూసి డాలర్లో ఆట, డల్లాస్లో వేట, మరి టైర్లు బండ్ల మీద పాట, ఇవన్నీ దిగి ఇవన్నీ చూసిన నీకు సాధారణమైనటువంటి వాళ్ళైతే సత్తా తక్కువే. ఒకటి రెండే రెండు శ్రీరెడ్డికి నీకు పెద్ద తేడా ఏం లేదు. శ్రీరెడ్డి ఏంటంటే భాష కొంచెం వల్గారిటీగా మాట్లాడిద్ది. మనం ఏంటనంటే ఆ కొంచెం ఏదో మనం ఎక్కడో మన కుటుంబ మూలాల నుంచి పరిగణలో తీసుకున్నప్పుడు మనం మన భాష కొంచెం మాట్లాడతాం, కానీ యాజ్ it is అంతే. స్క్రిప్ట్ వాళ్ళు ఇస్తారు, మీరు చేస్తారు అంతే.
వాళ్ళు ఇస్తారు, మీరు చేస్తారు, అంతే, అంతకు మించి ఏం లేదు. మిగతాదంతా యాజ్ టీజే. ఇక సత్తాల గురించి మనం మాట్లాడదామమ్మా. సత్తా గురించి, ఎందుకంటే నేను సత్తా గురించి ఎందుకన్నానంటే ఆమె మాట్లాడిన భాషలో అంటే 2019 నుంచి 24 వరకు ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు మీ అక్క రోజా, అన్నా జగనన్న గన్నొచ్చేలోపు jagan వస్తాడు, బాధితులకు న్యాయం చేస్తాడని చెప్పిండు. మన గన్నుకేమో తుప్పు పట్టిపోయి తాడేపల్లిలో కూర్చొని పబ్జీ ఆడుకుంటూ బిజీగా ఉన్నాడు. పోలీసులేమో ఏందాయా బాబు మీరు వెళ్ళరా, మరి పలానా చోట సంఘటన జరిగిందంటే గన్ను వస్తుందండి బాబు, గన్ను వచ్చిన తర్వాతే మేము వెళ్ళాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఒప్పుకోడని చెప్పాడు. ఆ గన్ను రాదు, ఈ పోలీసులు వెళ్ళలేదు. గత 5 ఏళ్ళు అత్యాచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. అలాగే ఆడపిల్లల మీద అన్యాయంగా దాడులు చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ నిలయాలుగా మార్చారు. దాని ప్రభావం, దాని ఎఫెక్ట్ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా అలాగే ఉంది. వాస్తవానికి 2014 నుంచి 2019తో కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద అత్యాచారాలు అనేది చాలా తక్కువ. కానీ 2019 2024 పోల్చుకుంటే చాలా ఎక్కువ. కానీ ఆ క్రైమ్ రేట్ని ఈరోజు కానీ పొందపోల్చుకుంటే తక్కువే. కానీ 14 నుంచి 19కి ఇప్పుడు పోల్చుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చాలా ఎక్కువ. ఎందుకంటే గత 5 ఏళ్లలో విచ్చలవిడిగా చెలరేగిపోయి చట్టాలు మమ్మల్ని ఏం చేయలేవు, చట్టాలలో అనేవి జగన్మోహన్ రెడ్డి లాంటి 10వ క్లాస్ కూడా పాస్ అవునటువంటి వ్యక్తి చట్టాలు చేస్తే ఇలాగే ఉంటాయి అని అనుకొని విచ్చలవిడిగా చెలరేగిపోయారు గత 5 ఏళ్లలో. కాబట్టి సమర్థత గురించి అడిగావు కాబట్టి నేను చెప్తున్నా, నీకు చిన్న మాట చెప్తా. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా రాష్ట్రంలో ప్రతి రోజుకి అంటే ప్రతి గంటకి ఎక్కడో చోట మహిళల మీద అత్యాచారాలు చేశారు. ఇంకా దారుణమైంది ఏంటంటే మీరు పెట్టినటువంటి వాలంటీర్లే మహిళల మీద అత్యాచారాలు చేసిన సందర్భాలు, కేసులు నమోదైన సందర్భాలు ఉన్నాయి. ఇక మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, లేకపోతే మీ ప్రజాప్రతినిధులు అయితే ఇంకా చెప్పాల్సిన పనిలే, అవన్నీ కోకొల్లలు ఉంటాయి. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే గత 5 ఏళ్లలో ఒక్క మహిళకైనా మీరు సత్తా ఉన్నటువంటి దిశా చట్టం వ్యాప్తోటి ఎంతమందికి న్యాయం చేశారు ఒకసారి లిస్ట్ అవుట్ చేసిస్తే మేము కూడా చూసి సంతోషపడతాం. గత 5 ఏళ్లలో దిశ యాప్ ద్వారా నెల రోజుల్లో, లేదా పోనీ ఆయన జగన్మోహన్ పొరపాటున అన్నాడు, 2 నెలలు లేదా 6 నెలలు వేసుకో, 6 నెలల్లో విచారణ చేసి ఎవరికైనా ఒక్కడికైనా చట్ట ప్రకారంగా మేము శిక్ష విధించామనేటువంటి ప్రూఫ్ మీరు చూపించగలిగితే నిజంగా శ్యామల ప్రభుత్వ పరంగా సత్తా అడుగుతుందని నేను అనుకుంటాను. లేదంటే పర్సనల్గా తనకు సత్తా ఉన్నోడు కావాలని చెప్పేసి అడుగుతుందని నేను అనుకుంటా. ఎందుకంటే నేను చెప్పింది కాదు, ఊరికే మీడియా ముందుకు వచ్చి స్క్రిప్ట్ తీసుకొచ్చి మాట్లాడి నాలుగు పోరంబోకులు మాట్లాడి టచ్అప్ ప్యాకప్ చేసి కారు వేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసుకొని ఆ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన తర్వాత కేసు ఫైల్ అయితే తర్వాత నేను కాదు, మార్ఫింగ్ వీడియో, ఎడిటింగ్ వీడియో, నేను చేయలేదు, ఇలాంటి చెత్త మాటలు వద్దు, వాగుడు మాటలు వద్దు. స్ట్రైట్ పాయింట్ మేము అడుగుతున్నాం. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క మహిళకైనా న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని మీరు చెప్పగలిగితే, ప్రూవ్ చేయగలిగితే మేము రెడీగా ఉన్నాం. లేని పక్షంలో తట్టా బుట్టా సర్దుకొని హైదరాబాద్లో పోయి ఆ స్టేజ్ యాంకరింగ్లో లేకపోతే ఆ డల్లాస్ వీధుల్లో పోయి ఏదన్నా డాలర్ల వేటో ఏదో ఒకటి నిర్వర్తించుకో. ఈ వ్యాపారం, ఇది రాజకీయాన్ని మాత్రం వ్యాపారంగా చేయకు. నీకు రాజకీయాలలో యాంకరింగ్ చేయాలని మాత్రం రావద్దు. ఎవడో స్క్రిప్ట్ పంపిస్తా, స్క్రిప్ట్ తీసుకొచ్చి చదివి మక్కీ టు మక్కీ ఏడు చదివేసి 2-3 డైలాగులు వేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయి, మళ్ళీ హైదరాబాద్లో సాయంత్రానికి పబ్బులకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళేటువంటి గబ్బు పనులు చేసేటువంటి పనులు ఇక్కడ చెప్పొద్దు. నేను ఇంకొక మాట స్ట్రైట్గా అడుగుతున్నా, నువ్వు ఇన్ని పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నావు, ఇన్ని పత్తిత్తు వ్యవహారాలు చేస్తున్నావు, పెద్ద పతివతలాగా అంటున్నావు, నీకు తెలియదా బెట్టింగ్ అనేది జీవితాలు నాశనం చేస్తాను నీకు తెలియదా? బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్, మామూలుగా ఆఫ్లైన్ బెట్టింగ్స్ అయితేనే జీవితాలు నాశనం అవుతాయి. ఇక ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ని మీరు ప్రమోట్ చేసి లక్షల లక్షల రూపాయలు తీసుకున్నారే. మీకు చిన్న ఉదాహరణ చెప్తా, నిజంగా చెప్తున్నా, మిమ్మల్ని కుంభీ పాకంలో వేసి ఉడకబెట్టినా తప్పులేదు. ఎందుకంటే చెప్తా వినండి. ధర్మరాజు అంతటి ధర్మరాజే స్థితప్రజ్ఞత కోల్పోయి తనని, రాజ్యాన్ని, తన భార్యని, సర్వస్వాన్ని జోదంలో ఒడ్డి దాని ద్వారా చరిత్రకు చెప్పింది ఏంటంటే, ఎంత స్థితప్రజ్ఞత కలిగిన వాడైనా సరే జోదానికి అలవాటు పడినా, వ్యసనానికి బానిసైనా తన కుటుంబాన్ని, తన మొత్తాన్ని, తన కీర్తి ప్రతిష్టతని కోల్పోతాడు అని చెప్పేసి అది చరిత్ర చెప్పింది. ఎప్పుడైనా లెగిస్తే ఏడుకొండలవాడ వెంకటరమణ, నేను పెద్ద హిందూ దేవతని, హిందువుని పూజించే వాళ్ళని నేను పెద్ద అని చెప్పేసి మాట్లాడతావు కదా. మరి మీ నాయన చిన్నప్పుడు నిన్ను హరికథలు, బుర్రకథలు చెప్పలేదా? పోనీ పురాణాలు చెప్పలేదా? మనకు పురాణాలు వినే ఓపిక ఎక్కడుందిలే ఆ రోజుల్లో, అక్కడ మనకు అంత ఓపిక ఉండాలి ఆ రోజుల్లో. కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నీతులు చెప్పడం మానుకొని, ఇట్లాంటి చెత్త చెత్త మాటలు మాట్లాడటం మానుకొని, ఇప్పుడే ట్రాక్లోకి వస్తున్నావు నువ్వు కూడా శ్రీరెడ్డి లాగా తయారవు మాక. ఆ శ్రీరెడ్డి కంటే దారుణంగా తయారైతే అసలు ఇంకొకటి విషయం గుర్తుపెట్టుకోవాలి, నువ్వు చాలా గౌరవించి చాలామంది కౌంటర్ ఇచ్చిన చాలా పద్ధతిగా గౌరవంగా ఇస్తున్నారు. ఆ లైన్ దాటి నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో అవతల వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మనల్ని మింగడానికి. ఆ స్థాయిలో మింగించుకునే పరిస్థితి చేయమాక. ఎందుకంటే మనది అసలే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఒకటి ఉంది. అట్లాగే మన చరిత్ర, గత చరిత్ర అంతా చూసుకుంటే తిరగదోగితే చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఈ సమర్థతలు, ఈ సత్తాలు, ఈ దమ్ములు గత 5 ఏళ్లలో మీ జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడో, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది మహిళలకు న్యాయం చేశాడో చెప్పి తర్వాత మీరు మాట్లాడినా మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఎవడో స్క్రిప్ట్ ఇచ్చాడు, ఎవడో మ్యాటర్ ఇచ్చాడు కదా అని చెప్పేసి నువ్వు ఇక్కడ నాలుగు మాటలు వాగేసి మేకప్ చేసేసి హైదరాబాద్ వెళ్ళిపోయి అయిపోయిందిలే ఈ రోజుకి ఏదో పార్టీ సేవ చేశాను, అబ్బా మన పేమెంట్ వచ్చేసింది ఇక మనకి ఇబ్బంది లేదంటే ఆన్లైన్ బెట్టింగ్ వ్యాపారాలాగానే ఆన్లైన్ పాలిటిక్స్ చేయొద్దు. సో నేను చెప్పేది ఏంటంటే నీ సమర్థత, నీకు ఏదన్నా డౌటు పరిపాలన మీద క్యాలిబర్ ఏమైనా తగ్గితే నువ్వు ఉంటున్న హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ యువకులను అడుగు, ఐటీకి అమ్మ మొగుడు ఎవడమ్మంటే సమాధానం చెప్తారు. నీకు మీ ప్రభుత్వానికి ఎట్లాగ అంతా థమ్సప్ గాడు ఏలుముద్రగాడు కాబట్టి వాళ్ళకి ఎలా తెలియదు. కాబట్టి హైదరాబాద్లో ఇంకా బాగా తెలుసుకుని నువ్వు డల్లాస్లో డాలర్లో వేటకెళ్ళినప్పుడు అడుగు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడుగు, అమ్మ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎవరు కీలక పాత్ర పోషిస్తున్నారంటే వాళ్ళందరూ చెప్తారు. ఏది ఏమైనా కానీ మన శ్యామలాకి సమర్థవంతమైన కలిగినటువంటి మనిషి కావాలంట. చూద్దాం, వెయిట్ చేద్దాం. మరి ఆ పార్టీలో ఎంతమంది సమర్థులు ఉన్నారో, ఎంతమంది గంట అరగంట గాళ్ళు ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి పార్టీలో జర్నీ చేస్తున్నప్పుడు చెప్పారు కదా పెద్దోళ్ళు సామెత చెప్తారు కదా, తులసి మొక్క గంజాయి వనంలోకి వెళ్తే అది కూడా గంజాయి మొక్క కింద పరిగణించబడతారు అన్నట్టు. సో ప్రస్తుతానికి మన శ్యామల కూడా ఎంత పవిత్రతగా ఉన్నా అందులోకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మలినం అవ్వాల్సిందే, మకిలి పట్టాల్సిందే, మకిలి పట్టినోళ్ళే అందులోకి వెళ్తారని కూడా నేను అనుకుంటున్నా. కాబట్టి ఆ కోవాలో మన ర్యాంక్ ఎంతో, మన పోటీ ఎంతో, తొందరలో దాని విషయాలు కూడా బయటకు వస్తాయి.